హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి VENKATESWARLU గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి VENKATESWARLU గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక రెండు పుంజులను అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజుల యొక్క రంగులు వచ్చేసరికి ఒకటేమో గరుడ మైల, రెండోది నెమలి పూల అని చెప్తున్నారండి. గరుడ మైల, నెమలి పూల అని వీటి యొక్క రంగులు చెప్తున్నారు. రెండు పుంజుల యొక్క రంగులండి ఇవి ఫ్రెండ్స్. అలాగే ఇవి అయితే మంచి క్వాలిటీ, మంచి ఆరోగ్యమైన పుంజులు అని చెప్తున్నారండి. ఇక ఈ పుంజుల యొక్క వివరాలకు వెళ్తే కనుక నేను వీటి యొక్క యావరేజ్ వివరాలు చెప్తాను. అంటే వీటి యొక్క హైట్లు కానీ బరువులు కానీ యావరేజ్ చెప్తాను. రెండు పుంజుల యొక్క యావరేజ్ చెప్తానండి. వీటి యొక్క ఎత్తులు వచ్చేసరికి 23 నుంచి 23.5 దాకా ఉంటాయని చెప్తున్నారు. 23 to 23.5గా చెప్తున్నారండి వీటి యొక్క హైట్లు. ఇక బరువు వచ్చేసరికి 3.5 కేజీ దాకా ఉంటాయని చెప్తున్నారండి. 3.5 కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. వయసు వచ్చి 15 నుంచి 16 నెలల వయసులో పుంజులు చెప్తాను. 15 to 16 months దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. వీటి యొక్క ఏజ్ అండి 15 to 16 months అండి. 15 నుంచి 16 నెలల వయసు గల పుంజులు చెప్తున్నారు. ఇక ధర వచ్చేసరికి 6,500 నుంచి 7,000 దాకా ఉంటాయని చెప్తున్నారండి. 6,500 to 7,000 rupees దాకా వీటి యొక్క కాస్ట్లు ఉంటాయని చెప్తున్నారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. ఈ ధరల్లో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్ అంటే ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేయగలని చెప్తున్నారండి. బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి. ఏపీ తెలంగాణలో ఎక్కడైనా చేస్తామని చెప్తున్నాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఎనికపాడు గ్రామం చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, అలాగే కృష్ణా జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే దగ్గర క్వాలిటీ ఉందా లేదా లైవ్లో చూసుకుంటే మనకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంతేకాకుండా మనం ఒకవేళ పుంజు నచ్చితే కనుక ఇప్పుడు కొద్దిగా వర్షాల ప్రభావం వల్ల కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది అని చెప్తున్నారు కాబట్టి ఒకవేళ పుంజులు నచ్చితే మనమే రేటు ధర మాట్లాడుకొని ఆ పుంజుల్ని డైరెక్ట్గా మనమే ట్రాన్స్పోర్ట్ చేసుకుని తీసుకెళ్ళవచ్చండి. సేఫ్టీగా ఇంటికి వచ్చేస్తాయి కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుని మాత్రమే ప్రయత్నించండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒక 2 రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ మాత్రం ఫోన్ని అడ్డంగా పెడితే, ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక మనం ఫోన్ని అడ్డంగా పెట్టి మాత్రం వీడియోస్ తీయాలంటే అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. అలాగే మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.